హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నూతి వరలో పనిచేసే కార్మికుల్ని పలకరించుదామండి. ఇక్కడ మనకి మహదేవపురం సమీపంలో ఇక్కడైతే ఒక నుయ్యితో అవుతున్నారండి కార్మికులు. ఈ కార్మికులను పలకరించి వీళ్ళు ఈ పని ఎలా చేస్తారు, ఇందులో ఉన్న సాధక బాధకాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తమ్ముడు, మీది ఏ ఊరు?
మాది కడియద్దండి.
కడియద్ద. కడియద్ద అంటే ఇక్కడ నుంచి దాదాపు 30-40 కిలోమీటర్ల పైనే ఉంది కదా.
అవునండి, అవును. 40 వచ్చామండి.
ఈ మహదేవపురం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారా? మీరు వ్యవసాయ పనికి వెళ్ళరా? మీరు
వెళ్తాం, ఇది లేనప్పుడు వెళ్తామండి.
వ్యవసాయ పనులకి వెళ్తారు.
వెళ్తాం.
ఈ నూతులు తవ్వి పని ఎంతకాలం బట్టి మీకు అలవాటైంది ఇలాగా?
దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాలు మట్టుకండి.
తమ్ముడు ఒకసారి ఇలా చూడు.
పైకి చూడరా.
నీ పేరు తమ్ముడు?
ఆడి పేరు సీనండి.
శ్రీను. ఇద్దరు పేరు శ్రీనే. Okay, very good. మీరిద్దరు బంధువులా లేకపోతే ఏంటి ఫ్రెండ్సా?
మా బంధువులు, మా మేనల్లుడేనండి.
మీ మేనల్లుడు. ఇక మామ అల్లుళ్ళు చేసే పని ఇదండి.
అదే
ఈ నూతులు తీసే కార్యక్రమం అయితే వీళ్ళు చేస్తున్నారు. మీరు ఎక్కువగా ఏ ప్రాంతంలో చేస్తూ ఉంటారు వర్క్?
ఎక్కువ నల్లజర్లకేసి, మామూలుగా పెగసరపాలెం, ఆవుపాడు ఆ ఏరియాలండి మొత్తం.
ఓకే. ఓకే. మీరు ఇది కూలికి పని చేస్తారా, contract తీసుకుంటారా?
శంకరాజపాలెం కాంట్రాక్టేనండి, వరల లెక్కనండి.
వర లెక్కన వరకు ఎంత తీసుకుంటున్నారు?
300 అండి.
ఒక వరకే 300.
300 అండి.
మీరు ఎంత లోతు వరకు తీయగలుగుతారు ఇలాగా?
ఇలాగ ఒక 15 అడుగుల్లో తీస్తామండి.
15 అడుగుల వరకు మీరు నూతులు తవ్వి పని చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత వెళ్ళరా మీరు ఇంకా?
చేస్తాం. ఇంకా లోతు వెళ్ళలేమండి, అంతకుమించి 15 అడుగులు లోతు.
అంటే మరి ఇది చాలా ప్రమాదంతో కూడుకున్నటువంటి పని మీరు చేస్తున్నారు కదా.
అవునండి, అవునవును.
మరి ఈ మట్టి అది దాని ఎలా ఉంది, డెన్సిటీ ఏంటని మీకు ఎలా తెలుసు? ఎక్కడ మట్టి మెత్తగా ఉన్నప్పుడు గట్రా మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇప్పుడు మట్టి గట్టిగా ఉందంటే వరలు తెచ్చి దగ్గర దగ్గర పెట్టేసుకుంటామండి. మట్టి మెత్తగా ఉందంటే దగ్గర పెట్టేసుకుని అదేమన్నా గుల్లగా ఉందనుకోండి, పడిపోయేలాగా ఉందనుకోండి, ఈ కుమ్ము తుడుతారు కదా బేస్మెంట్లోను, ఆ కుమ్ము తుడిచేది ఎలాగ పడిపోయేలాగా మాకు తెలిసిపోద్దండి.
ఓకే.
అప్పుడు వరలు దింపేస్తామండి.
ఓహో,
వరలు దింపేసి మనం కింద దానికి తీసుకుంటూ వెళ్తాం.
ఓకే,
తీసుకుంటూ వెళ్తుంటే వరల కిందకి దిగుతాయండి అలాగా మట్టి.
దిగుతూ ఉంటాయి.
అదే లూజ్ మట్టి అవుతాయండి.
ఓహోహో, ఓకే.
ఇలాంటి గట్టి మట్టి అయితే పని అవుతండి, గ్యావెల్ గట్టి అవుతాయి.
వర పెట్టేసి ఆ కింద నుంచి తవ్వుతూ ఉంటారు అన్నమాట.
తీస్తే వరలు అలా దిగుతూ ఉండండి.
ఆ వర మిమ్మల్ని సెక్యూర్ చేస్తుంది అనమాట.
సెక్యూరిటీ కిందకి వెళ్తాయండి, కిందకి వెళ్తూ ఉంటుందండి.
మట్టి దిగిపోకుండా వర ఆపుద్ది. ఓకే, నెమ్మదిగా అలా దిగుతూ ఉంటుంది.
ఇలాంటి కంకర నేల అనుకోండి, వరలు మొత్తం మనకు ఎంత లోతు కావాలో అంత లోతు తవ్వేసుకుంటాం. తవ్వేసుకుని ఒప్పటికి మనకి ఎన్ని వరలు పెట్టాలో అన్ని వరలు కరెక్ట్గా ఆ లెవెల్ చూసి కొలత తీసేసి అలా రైతు ఓనర్ గారు పెట్టమన్న లెవెల్ పెట్టేస్తామండి.
మరి ఈ పని చేస్తున్నారా మీరు? ఎప్పుడన్నా ప్రమాదాలు గురవటం గట్రా ఏం లేదు కదా మీకు?
జరుగుతాయండి, జరిగినాయి కూడా, మా వాళ్ళకి జరిగినాయండి.
మీకు కూడా జరిగినాయి, మీ వాళ్ళకి జరిగినాయి. చూశారు కదండి, ఈ వ్యవసాయ కార్మికులు వ్యవసాయ పనులు లేని రోజుల్లో అయితే ఇలాంటి నూతి పనులు అవి చేసుకుంటూ తమ జీవనాధారాన్ని కొనసాగిస్తున్నారండి. చాలా ప్రమాదంతో కూడుకున్నటువంటి పని అయితే వీళ్ళు చేస్తూ వీళ్ళు అయితే భుక్తి సాధిస్తున్నారండి. మీరు నా ఛానల్ ద్వారా వివిధ రంగాల్లో వ్యవసాయ కార్మికులు చేసే పనులన్నీ నేను మీకు చూపిస్తున్నాను. ఈ వ్యవసాయం చేసే కార్మికులు చేసే వివిధ రకాల పనులు చేయటం ద్వారా వాళ్ళు ఏ రకంగా తమ జీవనోపాధిని కొనసాగిస్తున్నారు అనేది కూడా నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి కార్మికులు అందరూ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందండి. ఓకే అండి, బాయ్ అండి, జై హింద్.